నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, సూర్యాపేటలో గ్రామస్తులు అఘోరిని అఘోరిపై దాడి చేశారు అనే విషయం తెలుస్తుంది సార్. అసలు ఏం జరిగింది సార్?
ఎస్, సూర్యాపేట దగ్గర ప్ర ప్రబలాపురం అనే గ్రామంలో అమరావతి రెస్టారెంట్ దాబా ఉంది. ఆ దాబా దగ్గరకి ఈ లేడీ అఘోరి వెళ్ళింది. ఆ లేడీ అఘోరికి అక్కడ దాబా వాళ్ళకి అంటే గ్రామస్తులకి మధ్య గొడవ వచ్చింది. తను అటాక్ చేయడానికి స్టార్ట్ చేసింది. ఆ అటాక్లో ఆమెను చితకబాదారనే వార్త వస్తుంది. ఆ వీడియో కూడా వైరల్ అవుతుంది.
Okay sir.
ఆ వీడియోలో పెద్ద కర్ర తీసుకొని ఒక అతను అతను వెంకన్న అనుకుంటా, ఎందుకంటే అక్కడ ఉన్న లేడీ వెంకన్న వెంకన్న అని అరుస్తూ ఉంది. సో ఆ వెంకన్న అనే అతను కర్ర తీసుకొని లోపలికి వెళ్ళి అఘోరిని బయటికి లాగాడు కారులోంచి, గట్టిగా పట్టు కొట్టినట్టయితే విజువల్ లేదు కానీ బాగా గట్టిగా పట్టుకొని కంట్రోల్ చేస్తున్న అతను కూడా దృఢంగా ఉన్నాడు, ఆ వ్యక్తి కూడా.
Okay sir.
సో చేస్తున్నట్టున్నారు. మిగతా వాళ్ళు విడిపించడానికి రెడీగా ట్రై చేస్తున్నారు. ఆమె ఎవరో లేడీ కూడా వెంకన్న వెంకన్న అని ఆపుతుంది. అలాంటి ఒక సిచ్యువేషన్ అయితే ఉంది ఆ వీడియోలో. సో మనకు తెలిసిన విషయం ఏమంటే, ఈమె ఈ మధ్యకాలంలో నేను నిన్న మొన్న కూడా చెప్పాను, అఘోరైనా ఎవరైనా నేరం చేసినప్పుడు వాళ్ళని ఈక్వల్గా ట్రీట్ చేయాల్సిన బాధ్యత పోలీసుల మీద, ప్రభుత్వం మీద ఉంటుంది.
అవును సార్, మాట్లాడారు.
కానీ ఇక్కడ అఘోరి ఏదో స్పెషల్ అయినట్టు, అసలు రాజ్యాంగం ఈమెకు అప్లికబుల్ కాదన్నట్టుగా పోలీసులు వ్యవహరిస్తున్నారు. నేను నిన్న కూడా చెప్పిన, ఎవరైనా ఇప్పుడు నేను నేరం చేస్తే నన్ను పక్క రాష్ట్రంలో వదిలేసి వస్తారా పోలీసులు?
అవును సార్.
చేయరు కదా.
అవును సార్.
కానీ ఈమెను తీసుకెళ్ళి పక్క రాష్ట్రాల్లో వదిలేసి రావడం, బుజ్జగించడం, అమ్మ అమ్మ అని ఆమెను వేడుకోవడం, పోలీసుల మీద దాడులు చేసినా కూడా ఆమెను మర్యాదగా చూడడం, ఇది దీనివల్ల ఏమైందంటే అఘోరికి అర్థమైంది, నేనేం చేసినా నన్ను ఎవడేమి చేయలేడు, నా ఇష్టం అనే విధంగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. దాంతో జనంలో తిరుగుబాటు ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు జనం మీద భక్తి అంటే నిజానికి సాధువులు, సన్యాసులు వీళ్ళు వీళ్ళ మీద ఎందుకు భక్తి ఉంటుంది?
అవును సార్.
వాళ్ళు ఇంకా ప్రజలకి శాంతిగా ఉండమని, సాత్విక జీవితాన్ని అలవాటు చేసుకోమని వాళ్ళు చెప్తారు కాబట్టి వాళ్ళే కత్తులు తీసుకొని పొడుస్తూ ఉంటే జనాల్ని ఎందుకు వాళ్ళని ఎవరైనా భరిస్తారు?
సాత్విక జీవితం అలవాటు చేస్తారు కాబట్టి. అవును సార్, అందుకనే రెస్పెక్ట్ ఇస్తారు. అవును. అవును సార్.
ఆ మధ్య కూడా కొమరల్లిలో చేసింది, తర్వాత అక్కడ కత్తులు తీసుకొని చాలామంది గాయాలైనాయి. వాళ్ళు చూపించారు కూడా వీడియోలో వాళ్ళ గాయాలు. సో ఎందుకు భరిస్తారు ఎవరైనా? సో ఇది నిన్న జరిగింది. దాన్ని చాలామంది కూడా కామెంట్లు చూస్తే కూడా ప్రభుత్వం ఫెయిల్యూర్ కనిపిస్తుంది, పోలీసులు ఫెయిల్యూర్ కనిపిస్తుంది అని కామెంట్ చేస్తున్నారు. అది వాస్తవం కూడా. అంటే మనకేంటంటే పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ వీళ్ళు ఫైనల్గా పొలిటికల్ వ్యవస్థ కంట్రోల్లోనే ఉంటాయి. పైకి ఎంత అటానమస్ అవన్నీ కథలు చెప్పినా అల్టిమేట్గా అంటే కొంతవరకు న్యాయ వ్యవస్థ అటానమస్గా ఉంటున్న కనిపిస్తుంది.
ఉమ్. ఉమ్.
కానీ ఓవరాల్గా ఫుల్ న్యాయ వ్యవస్థలో అంటే నేను ఓన్లీ జడ్జెస్ గురించి మాట్లాడుతున్నాను, లీగల్ సిస్టమ్ అడ్వకేట్స్ కావచ్చు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అడ్వకేట్స్కి గంటకి కోటి రెండు కోట్లు తీసుకుంటున్నారంటే అర్థమేమి? వాళ్ళు they can manipulate the system కదా, లేకపోతే ఎందుకు ఇస్తారు వాళ్ళకి అంత అడ్వకేట్స్కి ఎవరైనా?
Right sir. ఉమ్. ఉమ్.
సో ఆ విధంగా ఏంటంటే మన చట్టాల్లో ఉన్న ఒక సమస్య ఏంటంటే చట్టం అనేదాన్ని ఆ యాక్ట్ని వ్యాఖ్యానం important, how somebody is interpreting important.
um. ఉమ్.
ఆ ఇంటర్ప్రిట్ ఎవరు చేయాలి? జడ్జిలు చేయాలి.
ఉమ్.
ఆ జడ్జిల్ని ఇంటర్ప్రిట్ చేసే విధంగా వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగింది ఎవరు? అక్కడున్న సుప్రీంకోర్టు కావచ్చు, హైకోర్టు కావచ్చు, టాప్ అడ్వకేట్స్.
ఉమ్.
అందుకని వాళ్ళకి తమకి అనుకూలమైన తీర్పు వచ్చే విధంగా వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయగలరనే కదా వీళ్ళకి అంత డబ్బులు ఇస్తారు, లేకపోతే ఎందుకు ఇస్తారు?
ఉమ్. అవును సార్. ఉమ్.
ఇప్పుడు చంద్రబాబులు కావచ్చు, జగన్లు కావచ్చు, కేటీఆర్లు కావచ్చు, వీళ్ళందరూ ఎందుకు టాప్ టెన్ అడ్వకేట్లని పెట్టుకుంటుంటారు అంటే తమ అక్కడ మనకు రిజల్ట్ చూస్తే కూడా అర్థమవుతుంది.
ఉమ్. అవును సార్, అర్థమవుతుంది.
రిజల్ట్ చూస్తే వాళ్ళకేమో ఇప్పుడు ఆయన రఘురామకృష్ణరాజు అరెస్ట్ అయ్యి ఇదైతే అర్ధరాత్రిలో బెయిల్ వస్తున్నాయి, అర్ధరాత్రిలో ప్రైవేట్ హాస్పిటల్కి పంపిస్తేస్తున్నారు.
ఉమ్.
అదే మామూలు వాళ్ళు అరెస్ట్లు అయితే వాళ్ళకి ఏమీ ఉండట్లేదు.
ఉమ్.
కాబట్టి లీగల్ సిస్టంలో ఉండే లూప్ హోల్స్ని మొత్తంగా క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ అంటే పోలీసు, జైలు, న్యాయస్థానం, ఇవన్నీ ఈ ఈ వ్యవహార ఈ ఈ వ్యవస్థల్ని మామూలుగానే power powerful and rich and powerful and influential people ఈ మూడు రకాల వాళ్ళు కంట్రోల్ చేస్తూ ఉంటారు.
ఉమ్. అవును సార్.
అయితే ఈ మధ్యకాలంలో ఏమైందంటే హిందూ మతాన్ని హిందుత్వ వాది హిందుత్వగా మార్చేసింది బీజేపీ.
ఉమ్.
హిందూ హిందూ మతం వేరు, హిందుత్వం వేరు. నిజానికి చాలామంది హిందుత్వాన్ని తిడితే హిందూ మతాన్ని తిట్టినట్టుగా వాళ్ళు అనుకుంటుంటారు.
ఉమ్. ఉమ్. రియాక్ట్ అవుతూ ఉంటారు.
హిందూ మతాన్ని మతాల్ని మతాల్లో ఉండే సమస్యలు ఉంటాయి, మతాల్లో ఉండే ప్రజలకి అది ఇచ్చే సొలేస్ కావచ్చు, ఇంకోటి కావచ్చు ఉంటుంది. కాబట్టి మతాన్ని విమర్శించడం వేరు, హిందూ మత తత్వాన్ని ఏ మత తత్వాన్ని అయినా విమర్శించాలి, ముస్లిం మతత్వం అయినా హిందూ మతత్వం అయినా.
ఉమ్.
ఆ మతతత్వం ఏం చేస్తుందంటే ఒక హేట్రెడ్ని క్రియేట్ చేస్తుంది. The other అంటారు, మనల్ని కాని ఇతరుల పట్ల ఒక అస హేట్రెడ్ని, ఆగ్రహాన్ని, ఒక గుడ్డి విద్వేషాన్ని క్రియేట్ చేసి ఆ మతంలో ఉన్నందువల్లే తన ఎనిమీగా ఫీల్ అవుతాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదర్వైజ్ వీడికి అతనికి ఏమీ సంబంధం ఉండదు.
ఉమ్. ఉమ్.
జస్ట్ ఆ మతంలో ఉండడం వల్ల వారి ఎనిమి, వాడిని చంపదగిన వాడు, వాడిని ఒక నరికినా చంపినా వాడి మీద ఏమైనా యూరిన్ పోసినా తప్పు లేదు అన్న ఒక విద్వేషాన్ని మనుషుల్లో క్రియేట్ చేస్తుంది మతతత్వం.
అవును.
అది ఏ మతతత్వం అయినా. ఇక్కడ ఇండియాలో ఎక్కువగా హిందూ మతతత్వాన్ని వీళ్ళు రాజకీయ ప్రయోజనాల కోసం, వాళ్ళకేమి హిందువుల మీద సపరేట్ ప్రేమ ఏం బీజేపీకి లేదు, రాజకీయాలకు ఉపయోగపడితే దేనైనా వాడుకుంటారు కాబట్టి బీజేపీ ఒకటే కాదు, బీజేపీ ఎక్కువ వాడుకుంటుంది, మిగతా అన్ని పార్టీలు కూడా వాడుకుంటాయి, మతాన్ని వాడుకుంటాయి, కులాన్ని.
ఉమ్. ఉమ్. కులాన్ని వాడుకుంటే.
ఈ కాన్సెప్ట్లో ఏమవుతుందంటే అఘోరిని డీల్ చేయడానికి ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం భయపడుతుంది. అక్కడే కొంత బెటర్ అనిపించింది నాకు ఆంధ్రప్రదేశ్లోనే.
ఉమ్.
నిజానికి ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం ఇవన్నీ చేస్తున్నా కూడా అక్కడ కొంతవరకు బెటర్గా ఉన్నాడు.
ఆంధ్రాలో అవును సార్. ఉమ్.
ఎందుకంటే చంద్రబాబు అంతగా మా ఆయనకు అవసరమైనప్పుడు మతత్వాన్ని కూడా కొంత వాడుతాడు, లేదని కాదు. కానీ అడ్మినిస్ట్రేషను లా అండ్ ఆర్డర్ విషయానికి వచ్చేసరికి ఇట్లాంటప్పుడు కొంత ఆయన టఫ్గా వ్యవహరించడం మనకు కనబడింది.
ఉమ్.
ఇదే విషయంలో ఆమెను గట్టిగానే డీల్ చేస్తారు అక్కడ.
ఉమ్.
కానీ ఇక్కడికి వచ్చేసరికి పోలీసులు ముందు నుంచి కూడా తీసుకుపోయి బార్డర్లో వదిలేసి వచ్చేది.
ఉమ్.
ఆమెకి మొన్న కూడా అరెస్ట్ చేశారు, ఈమె మీద కేసులు ఉన్నాయి, హత్యాయత్నం కేసు ఉంది.
ఉమ్.
హత్యాయత్నం కేసుకు వీళ్ళు ఎందుకు కోర్టుకు పెట్టలేదు అసలు? కేసు ఆ కేసు పరిస్థితి ఏంటి ఏమి అసలు?
అవును సార్.
ఎక్కడా పోలీసులు ఇప్పటి వరకు అఘోరికి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది లేదు.
ఉమ్.
సో దాంతో ఏమవుతుంది, అఘోరి ప్రజల మీద పడి తనకి ఇష్టం వచ్చినట్టు పిచ్చికి బిహేవ్ చేసి బిహేవ్ చేసి నిజానికి చాలామందికి మెంటల్ డిజార్డర్స్ ఉంటాయి.
ఉమ్.
వాళ్ళు యోగుల రూపంలో సాధువుల రూపంలో ఎత్తా ఉంటారు. చాలామందికి ఆ పూజలు ఎక్కువ చేసే వాళ్ళని మీరు గమనించండి, వాళ్ళకి చాలామందికి మానసిక రోగాలు ఉంటాయి. సో హిస్టీరియా ఉంటుంది చాలామందికి. దేవుళ్ళు పూన్నారంటే దేవుళ్ళు పూనడం అనేది హిస్టీరియా జబ్బు అది యాక్చువల్గా. వాళ్ళకి సైకలాజికల్ ట్రీట్మెంట్ కావాలి. కానీ మనం ఏంటంటే వాళ్ళని పూజించి వాళ్ళ పాదధూళిని మనం నెత్తిన వేసుకొని వాళ్ళ కడిగి ఆ నీళ్లు పోసి ఇటువంటి ఒక మూఢనమ్మకాల్లోకి తీసుకెళ్ళిపోయారు.
ఉమ్. ఉమ్.
దానివల్ల ఈ అఘోరీకి ఏంటంటే అర్థమైంది స్ట్రక్చరు. ఒకటి మీడియాలో అటెన్షను, తర్వాత పోలీసులు నన్ను ఏం చేయరు మహా అంటే నాకు అక్కడ తీసుకెళ్ళి మరి సెక్యూరిటీ వచ్చి అక్కడ తీసుకెళ్ళి వదిలేసి వస్తారు, మళ్ళీ మనం కొద్ది రోజులు అటు ఇటు తిరిగి మళ్ళీ రావచ్చు అనేది అర్థమైపోయి ఏదో ఒక కారణం, ఆ గుడిని కాపాడుతానడం, లేకపోతే సనాతన ధర్మం అనడం, లేకపోతే ఇప్పుడైతే దర్గాను కూలుస్తుందంట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇలాగా అంటే సమాజంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తుంది, ప్రజల మీద దాడులు చేస్తుంది, nuisance create public nuisance create చేస్తుంది, పోలీసుల మీద అటాక్ చేస్తుంది. ఇన్ని చేస్తున్నా ఎక్కడా ఆమె ఆమెను ఇప్పటివరకు కోర్టుకు పెట్టలేదు, జైలుకి పంపించలేదు.
ఉమ్.
దీంతో ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది ఖచ్చితంగా. సో అందరూ కూడా సహించే పరిస్థితులు ఉండరు. ఆ రకంగా ఇక్కడ ఇప్పుడు ఈ విభలాపురం అనే గ్రామంలో వాళ్ళు తిరగబడి కొట్టినట్టుగా మనకు అర్థమవుతుంది. ఇది ఇంకా పెరిగే పెరిగితే ఇప్పుడు ఇంకా అది ఇష్యూ అయిపోతుంది.
ఉమ్.
రేపు ప్ర వీళ్ళు నాకు తెలిసి ఏంటంటే ఆ ప్రజల్ని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది వీళ్ళు ఈమెను వదిలేసి.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ప్రజలు గమ్మునోడు తిరుగుబాటు చేస్తారు ఖచ్చితంగా.
తిరుగుబాటు చేస్తారు సార్. అవును.
ఎందుకంటే ఆమె ఆ- అఘోరి మీడియానే బెదిరిస్తుంది, ఫోన్లు చేసి కొంతమంది, అవి కూడా వీడియోలు ఆడియో కాల్స్ బయటకు వచ్చాయి. ఫోన్లు చేసి మీడియాను కూడా బెదిరిస్తుంది, ఎవరినైనా బెదిరిస్తుంది. ఎందుకంటే ఎప్పుడైనా ఎవరైనా ఎందుకు చేస్తారు, I can అనుకున్నప్పుడు నేను చేయగలను, నాకు అడ్డు లేదని, నేను లాక్ లా నాకు అప్లై కాదు అనుకున్నప్పుడే ఇవన్నీ చేయగలరు. సో అఘోరిని అలా వీళ్ళే పెంచి పోషిస్తున్నారు.
ఉమ్.
ఆ, ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆలోచించుకోవాలి. ఆ, ఇది లేకపోతే రా రాను రాను ఇది ఇంకా ఒక మెనేస్ లాగా తయారవుతుంది.
అవును సార్, thank you sir.